జై శ్రీమన్నారాయణ. రంగారావు గారు మెసేజ్ పెట్టారు, మీరు ఫస్ట్ 10 సెకండ్స్లోనే చూడొచ్చు. గ్రామంలో దేవాలయం ధ్వజస్తంభం లేకుండా ఉంటే 2 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టకూడదు అంటున్నారు, ఎంత మటుకు నిజము, కట్టొచ్చా లేదా అనేది దాని సారాంశం. ఇది నేను కూడాను చాలా సందర్భాల్లో గ్రామాల్లో ప్లాన్లు ఇస్తున్నప్పుడు ఇటీవల కూడా చూసినాను. ఒక మందిరం దగ్గరికి ప్లాన్ ఇవ్వటానికి వెళ్ళిన మందిరం పక్కల ఒక విలేజ్లో G+1 వద్దండి, ఇండిపెండెంట్ హౌస్ చాలండి, లేదంటే G+2 వద్దండి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అది ఎంత మటుకు కరెక్ట్ అంటే పూర్తి విశ్లేషణ చేయడానికి ఇది ఎక్కడ కూడా శాస్త్ర ప్రమాణాల్లో మనకు మహర్షుల ద్వారా వచ్చినటువంటి ఈ శాస్త్రంలో ఎక్కడ లేదు. మనం మనం అనుకోవటం అంతే. ఉన్నమాట చెప్పాలంటే ఆ గ్రామంలో వాళ్ళు ఆ గ్రామంలో అనుకుంటాం, ఎవరో ఒకళ్ళు సడన్గా కడతారు, ఆ తర్వాత ఇప్పుడు ఒక 10 ఏళ్ళకు 15 ఏళ్ళకు ఇంకోళ్ళు కడతారు, ఆ తర్వాత మెల్లిగా గ్రామం అంతా కూడా మళ్ళీ అంతస్తులతో నిండిపోతూ ఉంటుంది. అంతేగాని శాస్త్ర ప్రమాణాల్లో ధ్వజస్తంభం లేకపోతే ఫ్లోర్ వేయకూడదని లేదు. ఇంకా కొన్ని చోట్లకి వెళ్తే అసలు ఈ ఊళ్ళో మేము ఇల్లే కట్టకూడదు అనుకున్నామండి, ఇక్కడ అసలు గుడే లేదంటారు. గుడి లేని గ్రామం ఉన్నవి కూడా ఉంటాయి, చిరు గ్రామాలు అంటారు వాటిని, కుగ్రామం. సో అట్లాగా కాకపోతే ఏంటంటే ఇది నియమము మనం మన పెద్దల ద్వారా మనం తెలుసుకున్నదే, కానీ శాస్త్ర ప్రమాణాలలో ఎక్కడా లేదు. ఇది సరైనటువంటి వాస్తు నియమాలలో వర్తించదు, కట్టుకోవచ్చు అనేది నా యొక్క ఒపీనియన్. జై శ్రీమన్నారాయణ.
Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన Sudarshanavani ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన Sudarshanavani ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.